Telangana Muchatlu news. వడ్లు అమ్మిన రైతులకు సకాలంలో డబ్బులు అందేలా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి అన్నారు. ఆయన కొనుగోలు కేంద్రాన్ని పరిశీలన చేశారు. మంగళవారం కలెక్టర్ పెద్ద మందడి మండలంలోని వెలటూరు గ్రామ వరి కొనుగోలు కేంద్రం మరియు మేచర్ల వారాహి రైస్ మిల్లు సందర్శించారు. రైతు ధాన్యాన్ని కొనుగోలు కేంద్రానికి తెచ్చిన వెంటనే తేమ, తాలు పరిశీలించి తూకం వేసి వివరాలు ఆన్లైన్లో అప్లోడ్ చేయాలని, ట్రాక్ షీట్లు వేగంగా పంపి రైతుల ఖాతాల్లో చెల్లింపులు త్వరగా జరిగేలా చూడాలని ఆదేశించారు. మిల్లింగ్ త్వరగా పూర్తి చేసి ఎఫ్సీఐకి అప్పగించాలని వారాహి రైస్ మిల్ యజమానికి కలెక్టర్ సూచించారు. కార్యక్రమంలో సివిల్ సప్లై అధికారి విశ్వనాథ్, పీడీ డిఆర్డీఓ ఉమాదేవి, తహసీల్దార్ పాండునాయక్ తదితరులు పాల్గొన్నారు.
తీసుకొని ఓపెన్ చేసి పెట్టండి. వచ్చిన తర్వాత మీరు ఎంటర్ చేసి మళ్ళీ రైతు ఎందుకు అంటారు?
సరే.
అట్లా చేయలేమా? లేదంటే మీరు మళ్ళీ రైతు మూడు సార్లు పిలవాల్సి వస్తుంది.
మూడోసారి అయింది సార్. ఒకసారి పిలిచి ఆడనే ఓటీపీ కొట్టి ఎమ్మడే స్కాన్ తీసుకుని.
మళ్ళీ.